మీరు 9వ తరగతి చదివినప్పుడే నాన్నగారు మరణించారని విన్నాను.
అవునండి.
కానీ అమ్మగారు మాత్రము అవిశ్రాంతంగా మీకోసం మిమ్మల్ని చదివించాలని విశ్రాంతమ్మ గారు చాలా కష్టపడి పెంచారు అని విన్నాను.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! నిజమే.
ఆవిడ గురించి ఓ 4 మాటలు పంచుకుంటారా?
మీకు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి.
హ్మ్.
మా నాయన చిన్నప్పటి నుంచి పిల్లలతో సంబంధం ఉన్న మనిషి కాదు.
హ్మ్.
ఆయన ఉదయమే వెళ్తాడు, పొలం పనులన్నీ చూసుకుంటాడు, రైతుకు చేయవలసిన సేవ అంతా చేస్తాడు, రాత్రికి ఎప్పుడుకో వస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్కసారి ఆయన చూసేవాళ్ళం కూడా కాదు. అండ్ మేము నిద్రపోయిన వచ్చేవాడు, మేము నిద్ర లేకుండా వెళ్ళిపోయేవాడు. అందువల్ల మాకు తల్లి అయినా తండ్రి అయినా మా అమ్మే.
హ్మ్.
ఆమె చాలా జాగ్రత్తగా అన్ని విషయాలు ఇంకొకటి, మా నాయనకి ఒక ఎకరం పొలం ఇస్తామని వాళ్ళ నాయన ఎగ్గొట్టాడు.
హ్మ్. ఆహా! ఓకే. ఆ!
ఇల్లురికం వచ్చాడు మా నాయన.
హ్మ్.
మా అమ్మ ఆయన పుట్టిన 13వ సంతానం.
హ్మ్.
నా కూతుర్ని మా ఊర్లోనే ఉండేవాడు, అల్లుడు వస్తే వాడికి ఇచ్చి చేస్తాము అని ఆయన ప్రకటన చేస్తే వాళ్ళు ఉన్నవాళ్ళు అప్పటికి.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆయన మాట తప్పాడు. మాట తప్పితే మా నాయన తప్పితే తప్పాడు, కానీ మీకు ఇచ్చే ఎకరం నేను సంపాదిస్తానని సంపాదించింది.
అబ్బా!
5 సంవత్సరాలు సంపాదించి ఇచ్చింది.
ఆ!
5 సంవత్సరాల్లో ఎకరం పొలం కొని ఆయనకి సొంతం చేసింది.
హ్మ్. చాలా పట్టుదల గల వ్యక్తి అమ్మ.
చాలా చాలా పాటు ఆమె ఎప్పుడు 3 బర్రెలు ఉండేవి, పాలు, ఇంటింట కోళ్ళు ఉండేవి.
ఆ! హ్మ్. హ్మ్.
కోళ్ళు, కోడిగుడ్లు, పాలు, పెరుగు, వెన్న ఇవి ఆమె చేసేటటువంటి వ్యాపకం. వాటి పశువులు మేపుకొస్తుంది.
హ్మ్.
ఆమె ఎక్కడ కూలి పనికి పోదు, వీటితోనే పనిచేస్తుంది.
హ్మ్.
చాలా జాగ్రత్తగా కాపాడింది. ఆమె ఇంకొక ఎకరం కొంటుంది అనుకునే సమయంలో మా నాయన చనిపోయాడు.
హ్మ్. అయ్యో! ఆ!
ఆ సమయంలో ఆమె బాగా తేజస్సులాగా ఉన్న మనిషి నిస్పృహకి చాలా, ఆమె కదలకుండా కూర్చుని అసలు ఆమె నిలబడడం చేత కాదు, అంత వేగంగా పనిచేసేది.
హ్మ్. హ్మ్.
మా నాన్న చనిపోయిన తర్వాత గోడ కనుక్కొని ఏడుస్తా కూర్చుండే, నీళ్లు కారుతా ఉండేవి. ఆమెకి 27, 28 సంవత్సరాలు ఆమెకి అంతే.
అంతే. ఆ!
ఆయనకి 36 సంవత్సరాలు.
హ్మ్.
చాలా దిగులైన పరిస్థితుల్లో ఆమె బాగా ఏడుస్తూ ఉండేది. నాకు ఏం చేయలేదు, నాకేం నేను 9వ తరగతిలో.
చిన్న పిల్లవాళ్ళు మీరు. హ్మ్.
సరే, ఆమె అంతవరకు నన్ను ఏ పని అంటే ఆ పని చేయమని అడిగేది ఆమె. మీకు ఉదాహరణ చెప్తాను.
హ్మ్.
365 రోజులు మీకు సంవత్సరం తెలుసు.
హ్మ్.
కాలేజీ జరిగే, స్కూల్ జరిగే సమయం 186 రోజులు.
హ్మ్.
140 రోజులు కానీ రాకపోతే స్కూల్కి వాడు డాక్టర్ దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకొస్తే కానీ వాడిని పంపించరు.
హ్మ్. ప్రొసీజర్. హ్మ్.
నేను ప్రతి సంవత్సరము డాక్టర్ సర్టిఫికేట్తోనే మిగతా పరీక్షలు రాశాను.
<laughs> ఆ రోజుల్లో ఏం చేసేవారు మీరు?
365 రోజులు నేను చదవడన్నా చదవాలి, కూలికైనా పోవాలి,
ఆ! ఓహో! ఓకే.
పని అయినా చేస్తూ ఉండాలా, లేదా చదువుకోవడానికన్నా పోవాలా.
హ్మ్.
ఇవాళ కూలి పని ఉంటుంది అంటే నన్ను పనికి లేదన్నా ఇంట్లోనే ఉండాలి అనేది, స్కూల్ వద్దనేది.
హ్మ్. హ్మ్.
పని ఇక్కడ ఏం పని లేకపోతే స్కూల్కి పోరనేది.
హ్మ్.
అట్లా స్కూల్కి పోవడము రావడం అన్నది నా ఆలోచనతో, నా నిమిత్తం లేకుండా మా అమ్మ పొమ్మంటే పోవడం.
హ్మ్.
అయితే తప్పకూడదు, తప్పితే మళ్ళీ తీసుకెళ్ళి జీతానికి పెడతారని భయం.
ఓహో! ఓకే.
అందుకోసం మా నాయన ఏమోనో తప్పకుండా ఉండేటటువంటి శక్తినిచ్చాడు, మా అమ్మ ఏమోనో చదువుకునే శక్తినిచ్చింది, పనులు నేర్పింది.
హ్మ్. హ్మ్. చాలా గొప్ప తల్లి. హ్మ్.
అన్ని పనులు నాకు రైతుకు ఈ రైతు ఈ పని చేయగలడు మా ఊళ్ళో అనే రైతు ఎవడికి చేతకాని పనులన్నీ నాకు వచ్చు, అన్ని పనులు నాకు తెలుసు.
హ్మ్. హ్మ్. ఓహో! హ్మ్.
ఒక్కటే నాగలి
అప్పుడేమో వ్యవసాయంలో కృషివలుడు. ఇప్పుడేమో సాహిత్యంలో కృషివలుడు.
మామూలుగా పశువుల్ని వాటి సంగతి ఎట్టున్నా ఒక్క దున్నడం తప్ప అన్ని పనులు చేయగలను నేను.
ఆ! హ్మ్. బావుంది.
ఆ రోజుల్లో నాకు అవకాశం లేకుండా పోయింది.
హ్మ్.
ఏలో ఒకసారి కాలికి కొర్రు పట్టు, నాగలి దున్నుతూ ఉంటే కాలికి కొర్రు పట్టుకుంది, ఇబ్బంది అయిపోయింది.
హ్మ్.
అప్పటి నుంచి నడపటం ఆపేశారు.
హ్మ్. ఆపేశారు. హ్మ్.
అట్లా రైతులకు సంబంధించిన అన్ని పనులు తెలుసు నాకు,
హ్మ్. సో, అమ్మ అన్ని రకాలుగా మీకు అండగా నిలిచింది.
అన్ని రకాలుగా. ఆమె అన్ని రకాలలో నాకు శిక్షణ ఇచ్చింది, తయారు చేసింది.
హ్మ్.
అంతేకాదండి, ఆడపిల్ల ఎట్లుండాలి, మగపిల్లవాడు ఎట్లుండాలి అని చిన్నప్పటి నుంచి మాతో చెబుతుండేది.
హ్మ్. హుహు.
అది నాకు తర్వాత తర్వాత ఉంటూ ఆమె చెప్పిన మాటకు అర్థం ఇదే ఇప్పుడిప్పుడు అర్థమవుతుండే పరిస్థితి దాకా ఉండేది.
ఓహో!
ఆమె చాలా అద్భుతమైన మనిషి అండి.
గొప్ప తల్లి. అప్పుడే చెప్పాను కదా! చాలా గొప్ప తల్లి. హ్మ్. తర్వాత మీ జీవితంలో ఇంకా కాస్త ముందుకెళ్తే, అలనాడు భగీరథుడు చాలా శ్రమించి భగీరథిని కిందికి తీసుకొచ్చాడని ఒక ఉదంతం అది విన్నాం. కానీ మీరు కూడా మీ సతీమణి భాగీరథి గారిని మీ జీవిత భాగస్వామినిగా చేసుకునేందుకు చాలా కష్టాలు పడ్డారు అన్నది కూడా కాస్త ఎక్కడో చదివాను నేను. ఆ వృత్తాంతం ఏంటి?
అది కష్టం అంటే ఒకటి సరే, అది కష్టం కష్టమే.
ఆల్మోస్ట్ కష్టాలని విన్నాను. హ్మ్. ఆ!
విషయం ఏమిటంటే, నేను ఏసీ కాలేజీలో 2 సంవత్సరాలు లెక్చరర్గా పనిచేశాను.
<laughs> ఆ! హ్మ్.
చిత్తూరులో, కాకినాడలో 6 నెలలు 6 నెలలు ఒక 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అనంతపురం ఉద్యోగం వెళ్ళాను.
హ్మ్.
అనంతపురంలో నేనున్న సమయం అప్పటికే నా 2-3 నవలలు వచ్చినాయి.
హ్మ్.
ఆంధ్రప్రభ నవల ఒకటి అనాథ నవల ప్రైజ్ వచ్చింది.
హ్మ్.
అది చదువుకున్న వాళ్ళకి ఇతనే Kolakaluri Inaq అంటే, అప్పుడు కొలకలూరు అనే ఉండేది, అంటే అది ఒక పెద్ద గుర్తింపు కనుక ఉండేది.
హ్మ్.
కాలేజీలో లెక్చరర్గా ఉన్నప్పుడు కూడా
ఆంధ్రప్రభలో మొట్టమొదటిసారిగా నిర్వహించిన పోటీల్లో మీకు అనాథకు బహుమతి వచ్చింది చదివాను.
ప్రముఖం వచ్చేది.
అవును. హ్మ్.
ఆ వచ్చిన చదివిన ఆమె ఆ ఊళ్ళో విమెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో లైజన్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉంది.
ఓకే.
భాగీరథి లైజన్ ఆఫీసర్ అప్పటికి.
హ్మ్.
అక్కడ వేణు అని నాకు ఫ్రెండ్ ఉండేవాడు.
హ్మ్.
ఆ ఫ్రెండ్ కూడాను అనంతపురంలో నేను ఉద్యోగస్తు వస్తా పోతా ఉన్నప్పుడు కలిసిన మిత్రుడు.
హ్మ్.
అతనితో మాట్లాడుతూ ఉంటే అతను ఎవరు అని అడిగింది ఈమె.
హ్మ్. ఓహో! ఓకే.
అడిగితే Kolakaluri Inaq గారు, కొలకలూరు అనే పేరు అనాథ నవల రాసి, అనాథ రాసిన అతను ఇతనేనా అని అడిగిందట.
హ్మ్.
అవును, మంచోడై ఉంటాడు అందట.
హ్మ్. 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 ఆ! ఆ!
అంటే ఆ నవల్లో మంచోడు అనుకుంది, అందులో పాత్ర వ్యవహారం.
ఆ!
అంటే ఎక్కడ ఉంటాడంటే హాస్టల్లో ఉంటాడు, కాలేజీలో పనిచేస్తున్నాడు. సరే, ఆమె ఒకసారి వాళ్ళకి వొకేషనల్ ట్రైనింగ్ ఇచ్చే పరిస్థితి ఒకటి ఆ పిల్లలకి ఉంటుంది. వాళ్ళ పిల్లలకి వాళ్ళకి పాఠాలు చెప్పడానికి మనిషిని పిలిపించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా చేత లెక్చర్ ఇప్పించింది ఆమె. ఆమెకి కొంచెము నేను మాట్లాడడం అది కూడా ఇష్టమైనట్టుంది.
హ్మ్.
ఆ తర్వాత
హ్మ్.
నాతో మాట్లాడే పరిస్థితిని ఎట్లా చేయాలని ఆమె ఆలోచన చేశామే.
హ్మ్.
ఒక ట్యుటోరియల్ కాలేజీకి నేను, ఆమె బీఎస్సీ గ్రాడ్యుయేషన్, నేను బిఏ telugu కట్టాలనుకుంటున్నాను, నాకు telugu చెప్పే మాస్టర్ కావాలని అడిగింది ఆమె.
హ్మ్. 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 ఓహో! <chuckles> ఓహ్! బావుంది. ఆ!
ఒక ఆయన నాగిరెడ్డి ఆయన పంపిస్తే ఆయన్ని
హ్మ్. హ్మ్.
ఛందస్సు చెప్పని అడిగింది. ఆయనకి కొంచెం మళ్ళీ చెప్తాను అని అన్నాడు. ఇనాక్ అని అతను ఉన్నాడు, అతనికి కొంచెం కవిత్వం రాస్తాడట, అతనికి ఏమన్నా పిలిపించండి.
హ్మ్. హ్మ్.
పిలిపించాడు ఆయన.
హ్మ్. హ్మ్.
పిలిపిస్తే చెప్పమన్నాడు.
హ్మ్.
ఆమె కరెక్ట్గా నాగిరెడ్డిని ఏం అడిగిందో నన్ను అది అడిగింది, ఛందస్సు అడిగింది.
హ్మ్.
చెబుతుంటే ఆమెకి సరే ఇష్టమైంది.
హ్మ్.
అయిన తర్వాత క్లాసులకు సాయంకాలం నాకు 4 గంటలకు అయిపోయేది, ఆమెకు 5 గంటలు అయ్యేది.
హ్మ్.
అయిన తర్వాత ఆమె చదువుకోవడానికి వచ్చేది, ట్యూటోరియల్ కాలేజీకి వచ్చేది. నేను 4కి వెళ్ళి కూర్చుండేవాడిని. ఆమె వచ్చిన తర్వాత పాఠం చెప్పేవాడిని. 5 కల్లా గంట సేపు, 6కి చీకటి పడతా ఉంది, నేను వెళ్ళాలి. ఒక 4-5 రోజులు పోయిన తర్వాత వాళ్ళ మా ప్రిన్సిపాలు, ఆమె రోజు రావడం పోవడం కష్టంగా ఉంది ఆమెకి, వాళ్ళ ఆఫీసులో పాఠం చెప్తావా అని అడిగాడు.
ఓహో! హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆఫీసు ఉండే ఇల్లు ఒకటే.
హ్మ్.
నాకే ఇక్కడ చెప్పినా అక్కడ చెప్పినా ఒకటే కదా అని అనుకున్నాను నేను. ఒక్కతే ఆమెకొక్కడికే ఒక్కడికే చెప్పాలి.
హ్మ్.
సరేనండి నేను అన్నా. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మీ కాఫీ లేకుండా ఉన్నాను, మీ ఆఫీసులో ఎవరు లేరు వాళ్ళంతా వెళ్ళిపోయారండి, పర్లేదు లేండి అన్న. మా ఇంటి రండి అంది. వాళ్ళ అమ్మ ఉంది, ఇంటికి కాఫీ ఇవ్వడం ప్రారంభించింది. అక్కడే పాఠం చెప్పడం ప్రారంభించాను ఇంట్లో.
ఓకే. ఇంట్లో. హ్మ్.
వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిన తర్వాత స్నేహం పెరిగింది, నేను పాఠం చెబుతూ ఉండే పరిస్థితి అయిపోయింది. ఈ అయిన తర్వాత పెళ్ళి చేసుకుందాము అనుకునే పరిస్థితి వచ్చిన తర్వాత ఇప్పుడు కులము, మతము, వయస్సు, డబ్బు, ఈ నాలుగు కూడా నా తక్కువి, ఆమె ఎక్కువి.
హ్మ్. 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 హ్మ్.
ఈ జనంతో ఇబ్బంది వస్తుంది అనే మాట ఆమె అనిపిస్తుంది.
హ్మ్.
మా నాయన ఏమంటాడో నేను భయపడతా ఉంది.
హ్మ్.
అప్పుడు అయితే నేను చెప్తాను, నేను ఆయనతో మాట్లాడతాను. నేను వస్తే ఆయన telugu మాస్టర్ అనేసరికి ఆయన కూర్చోమల్లా.
హ్మ్. <laughs> ఆ! ఆ!
telugu మాస్టర్ అంటే
ఆ!
ఇండియన్ ఎక్స్ప్రెస్ చేతిలో ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి అడగడానికి, నేను అడగడానికి వెళ్ళాను.
ఆ!
వెళితే ఏమిటదే అని ఇంగ్లీష్ ఏదో చదవను. telugu మాస్టర్ ఏదో పోసుగా పెట్టుకొచ్చాడు పేపర్ అని అనుకున్నాడు ఆయన.
ఆయన. ఓకే. ఓకే.
చదవమంటే చదివితే ఏం వచ్చావనంటే చెప్పే విషయం
హ్మ్. హ్మ్. ధైర్యంగా చెప్పేశారు.
చెప్పేశాను.
హ్మ్.
నేను మా వాళ్ళు వచ్చి నీతో మాట్లాడరు, మీ వాళ్ళు ఎవరు నాతో వచ్చి మాట్లాడడానికి ఉండదు చెప్పాను కదా, 4 అంతరాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అంటే నేను మా అమ్మాయికి పెళ్ళి చేయవలసి వస్తే మాకు తెలిసిన పని చేస్తాము, ఇట్లా మాట్లాడగలుగుతాం ఎక్కువ కుదరదు, మీరు నాతో మాట్లాడొద్దు, వెళ్ళిపోండి అన్నాడు.
అబ్బో! ఆ!
అది చాలా గౌరవంగా చెప్పినట్టు ఆయన, లేకపోతే కర్రసి కొట్టాలి ఆయన.
ఆయన. ఆహా!
ఈయన ఏదో మర్యాదగానే మాట్లాడుతున్నా అంటే నేను మర్యాదగానే మాట్లాడడము, ఏమైనా దూకుడు లేకుండా ఉండడం చూసి ఆయన ఇష్టపడ్డాడు అని మాతో మాట్లాడొద్దు.
ఓకే.
సరేనంటే ఆమె కూడా వచ్చింది బయటికి పోలోపల. కానీ ఎంతగా అరిచాడంటే నేను నిలబడ్డా దెబ్బకి, ఆయన అరుపుకి అంత ఘోరంగా అరిచాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆమె మీద కోపం చూపించాడు, నా మీద కూడా నేను చూపించలేంది.
హ్మ్.
ఏమనుకో బాబు వెళ్ళిపో, మాట్లాడొద్దు నాతో, నా ఈ విషయం ప్రస్తావించొద్దు, వెళ్ళిపో అన్నాడు.
హ్మ్. మీతో చాలా మర్యాదగా చెప్పాడు.
మళ్ళీ చెప్పాను, నేను ఒక్కటే చెప్పాను, నేను ఆమెను చేసుకుని తీరుతానండి, అంత సాహసం ఉందా నీకు, పోతలకి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అన్నాడు. సో వచ్చేసాను. వచ్చిన తర్వాత ఈమె నేను మింట్లో చెప్పాను, నేను ఇట్లా చేసుకున్నాను అనుకున్నాను.
ఎక్కడికి పోయి పెళ్లి చేసుకుంటే ఇంట్లో పిల్ల, తమ్ముడు వీళ్ళందరూ ఉన్న కుటుంబం దానికి గౌరవం లేకుండా పోతుంది, ఎవరినో చేసుకుని రిజిస్టర్డ్ మ్యారేజ్ తిరుగుతున్నాడు అని అంటారని భయపడే లోపల నేను ఇంట్లోనే పెళ్లి చేసుకోవాలని చెప్పి పూజారి దగ్గర పోయి రాయించుకొచ్చి ఇక్కడే చేద్దామని చెప్పి మా అమ్మ ఒప్పుకుంది.
హ్మ్. హ్మ్.
సరే చేసుకోరా అని అంతే.
హ్మ్.
ఇంట్లో చేసుకోవడానికి ఇష్టపడింది ఆమె
చూసారా? అక్కడ కూడా పెద్ద మనసే ఆవిడది. ఆ!
అని ఒక ఆమెకు ఉండేటటువంటి పరిస్థితిలో స్థితిని చూసి, ఏరా నాన్న పోయి పోయి ఈ అమ్మాయిని చేసుకోవాల్సి వచ్చిందా నువ్వు అంది.
హ్మ్. <chuckles> ఆ!
అంటే లేదు నేను చేసుకోను అన్నాను. ఒక్కటి అడిగింది ఆమె, ఆమె తీసుకెళ్ళి చూపించేశాను, నేను చేసుకుంటున్నానని చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
ఆమె ఒక్కటే మాట అడిగింది, ఏమి నచ్చింది నీకు ఈమెలో అని అడిగింది.
హ్మ్.
అంటే ఒక్కటే మాట అడిగింది, నన్ను నమ్మింది అంత.
హ్మ్. హ్మ్. అబ్బా! ఆ!
సరే ఇంకా తర్వాత పెళ్ళి ఏర్పాట్లు చేసింది.
హ్మ్.
చిన్న ఇబ్బందుల్లో ఎక్కడంటే మా మామతో.
హ్మ్.
కానీ 6 సంవత్సరాల తర్వాత ఆయన ఇంటికి వచ్చాడు.
హ్మ్. హ్మ్. ఓహో!
అందాక రాలేదు, నా పిల్లలందరూ పుట్టిన దాకా రాలేదు ఆయన.
రాలేదు. హ్మ్.
సరే ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏమేమో అనుకున్నాను, అవేమీ కాలేదు, నువ్వు నాకు మంచి పని చేసావు, ఈ దెయ్యం ఇంత మంచి పని చేస్తానని అనుకోలేదు
హ్మ్. హ్మ్. ఓహ్! భాగీరథి గారిని దెయ్యం. <laughs> ఆ! ఓకే. ఆ!
అని ఉండాడు.
ఆ!
తర్వాత ఇంకా తర్వాత 3 సంవత్సరాలకి డబ్బు కూడా తెచ్చి కూతురికి ఇచ్చాడు.
హ్మ్. ఓహో! ఓకే. అప్పటికి మనసు మారింది.
ఈమె జీవితం బాగానే ఉంది అనేది ఆయనకి ఆనందం కలిగింది.
హ్మ్. హ్మ్.
సరే సమాజం మారింది, మనం కూడా మారాలి, ఇట్లా ఉండకూడదు అని అనుకున్నాడు ఆయన. సరే అయిపోయింది. అది ఆ భయం వల్ల ఇబ్బందులు ఎక్కడంటే ఆయన ఏమన్నా అంటాడేమో, ఆమెకేమన్నా హాని చేస్తాడేమో, నాకేమైనా హాని చేస్తాడేమో, ఇట్లాంటి భయాలన్నీ ఉండేవి.
యాక్చువల్‌గా ఆ! ఓహ్! ఈ భయాలన్నీ ఎక్కువున్నాయి. కరెక్ట్.
ఆ భయాలు ఏం లేకుండా పోయింది అంతే, అంతకుమించి ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్. హుహు.
మా అమ్మ మాత్రం పూర్తిగా అంగీకరించింది.
ఒప్పుకుంది. ఓకే.